ఆ పోస్టులు చూసి నా బిడ్డలు కన్నీళ్లు పెట్టుకున్నారు. సామాజిక మాధ్యమాల్లో చెలరేగుతున్న వైకాపా మద్దతుదారులు లోకేష్ కుటుంబం పైన కూడా అసభ్యంగా పోస్టులు పెట్టారు. మంత్రివర్గ సమావేశంలో పవన్ కళ్యాణ్ ఆవేదన. అవును, హోంమంత్రి అనిత కూడా బాధితురాలే. నెలలో పోలీస్ వ్యవస్థను గాడిలో పెడతా. అసభ్య పోస్టులు పెడితే కఠిన చర్యలు. మంచితనాన్ని చేతగానితనం అనుకోవద్దు. పోలీసులకు సీఎం చంద్రబాబు హెచ్చరిక. సో మీరు చూసుకున్నట్లయితే ప్రభుత్వంలోని ముఖ్య నాయకులను, వారి ఇంట్లో ఆడపిల్లలను, మహిళలను కించపరిచేలా వైకాపా నాయకులు, మద్దతుదారులు సామాజిక మాధ్యమాల్లో అసభ్యంగా పోస్టులు పెడుతున్న తీరుపై మంత్రివర్గం మండిపడింది. వ్యక్తిత్వ హాన ఇక్కడ హననానికి పాల్పడుతూ పోస్టులు పెడుతున్న వారిపై చర్యలు తీసుకోకుండా పోలీసు అధికారులు నిర్లక్ష్యంగా అంటే నిర్లిప్తంగా వ్యవహరిస్తున్న తీరుపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసింది. సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సహా పలువురు మంత్రులు ఈ అంశంపై గట్టిగా స్పందించారు. కొందరు ఎస్పీలు, డిఎస్పీలు మంత్రులు మాటలను బేఖాతరు చేస్తున్నారని కొందరు ఫిర్యాదు చేశారు. దీనిపై సీఎం స్పందిస్తూ మంచితనాన్ని చేతగానితనం అనుకుంటే ఉపేక్షించేది లేదని, కఠినంగా వ్యవహరిద్దామని చెప్పేసి చెప్పారన్నమాట. సో ఈ విధంగా ఏపీలో ఇక నుంచి జాగ్రత్తగా అయితే ఉండాలి. ఎవరైతే ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోస్టులు అయితే పెడతారో వారందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి, ప్రజలు కూడా. సో పోలీసులు కూడా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్.